పెట్టడానికి కూడా ఏమంటే టీచర్లకి, ఉపాధ్యాయ పేరెంట్స్కి మంచి ఇంటరాక్షన్ వస్తుంది. దీనివల్ల మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఊరికే కొట్టరు కదా. సో పిల్ల మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసమే వాళ్ళు తీసుకుంటారు. సో దీన్ని పెద్ద మనసు మీరు కూడా ఇంకా ఎంకరేజ్ చేసి మా పిల్లలు బాగా చూసుకోండి సార్. ఎంత ఇంటరాక్షన్ అంటే, నేను చిన్నప్పుడు టీచర్లు మీరు అనుకుంటారు, ఒక టీచర్ అనే వాళ్ళు లేకుంటే సమాజం నాశనం అయిపోతుందమ్మా. నేను చిన్నప్పుడు ఎల్కేజీలో చదివిన టీచర్లు కూడా మా ఇంటికి ఎప్పుడు వస్తుంటారు. మేము ఎప్పుడు వాళ్ళు వస్తే ఆ గౌరవం ఉంది. ఆ గౌరవం ఎప్పుడు వస్తుందంటే మనం వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి టీచర్లకు కూడా. అప్పుడే గొప్ప వాళ్ళకి ఏమొస్తుంది లాస్ట్ లో, ఎప్పుడైనా మంచి డాక్టర్ అయ్యాడు అనుకో, సార్ మీకు మా చదువుకొని మేము పాస్ అయ్యాం సార్, మీకు మీ చెప్పినట్టు మేము టీచర్ అయ్యాము, మంచి డాక్టర్ అయ్యాం అనుకున్నట్టు వాళ్ళకి ఇచ్చే ఆనందం అంత మించి ఏం రాదమ్మా. సో ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన తల్లిదండ్రులు కానీ అదే విద్యార్థులు కానీ నేను చెప్తున్నాను, గవర్నమెంట్ స్కూల్స్ చాలా బాగున్నాయి. మీరు పిల్లల్ని మంచి స్కూళ్ళలో, ఇంకా ఇప్పుడు 5వ తరగతి చదివిన తర్వాత నవోదయ స్కూల్స్ ఉన్నాయి, ఇప్పుడు సైనిక్ స్కూల్స్ ఉన్నాయి, ఇంకా మంచి స్టాండర్డ్ స్కూల్స్ ఉన్నాయి. పిల్లల్ని దానికి ప్రిపేర్ చేయించి రాపించండి, చదివించండి. డబ్బు అనేది ఒకనప్పుడు అవసరం ఉండే చదువు. ఇప్పుడు స్కూల్స్ మంచి మంచి స్కూల్స్, నవోదయ స్కూల్స్, సైనిక్ స్కూల్లో ఉన్నాయి. మీ దగ్గర చదువు ఉందా వాడితో వాడు చదువుకోపోవచ్చు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir.
ఈ రాణిపేట స్కూల్ మా చిన్నప్పటి నుండి ఇదే పేరే గుర్తు. దాని పాటు రాణిపేట స్కూల్, రాణి తర్వాత మధ్యలో గాంధీ స్కూల్, గాంధీ స్కూల్ అనుకుంటారు. కానీ చిన్నప్పటి నుండి రాణిపేట స్కూల్ నందు జరిగే ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి విచ్చేసిన ఈ స్కూల్ యొక్క చైర్మన్ మరియు వైస్ చైర్మన్ గారికి, అలాగే ఈ వార్డ్ కౌన్సిలర్ సభ్యులు గారికి, అలాగే ఇక్కడ హెడ్ మాస్టర్ మరియు ఉపాధ్యాయులందరికీ నా నమస్సుమాంజలు. ఈ స్కూల్తో నాకున్న అనుబంధం అదే ఇంకా పూర్వ విద్యార్థులు కదా. అసలు మేము ఉన్నప్పుడు ఏంటి లేవండి, అసలు ఏం లేదు. ఆ చెట్టు ఒకటి ఉంది, అట్లే వేప చెట్టు ఒకటి ఉంది. ఆ పాత బిల్డింగ్లు ఆ లాస్ట్ మాది, అక్కడే ఉండాలి. సో ఆ స్కూల్స్ ఇంకోటి ఏమంటే ఈ స్కూల్లో నాకు అనుబంధం పోలేక ఇక్కడే నేను మెడికల్ క్యాంపులు చాలా అన్నని పర్మిషన్తోనే చాలా మెడికల్ క్యాంపులు నిర్వహించాను. ఎందుకంటే నా స్కూల్ నేను మర్చిపోకూడదు, బేసిక్స్ మర్చిపోకూడదు, మనం ఎక్కడి నుండి వచ్చాము.
అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ స్కూల్లో అప్పుడప్పుడు నేను క్యాంపులు, మిడిల్ క్యాంపులు బాగా జరుపుకుంటుంటాను. అప్పటికి ఇప్పటికి ఏం తేడా ఉందంటే, అసలు అప్పుడు ఓన్లీ టీచర్లు ఉండేవాళ్ళు. ఇలా అసలు ఇంత బాగా పేరెంట్స్ వచ్చేది కానీ, ఈ డ్రెస్సులు కానీ, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మీకు ఇంత లేవు. అప్పుడు టీచర్స్ ముగ్గురు నలుగురు ఉండేవాళ్ళు, మొత్తం అందరూ వాళ్ళే. కానీ మీకు ఒక విషయం చెప్పాలి, ఆ గవర్నమెంట్ స్కూల్ అంటే ఏం చెప్తారులే, గొప్ప ఊరికి ఏదో మనం పంపించాలా, ఆ డబ్బులు వస్తాయి ఈ డబ్బులు వస్తాయని కాదండి. మీకు ఒక మంచి విషయం చెప్తారు. ప్రైవేట్ స్కూల్స్ లో చదువు చెప్తారు, గవర్నమెంట్ స్కూల్లోనూ చదువు చెప్తారు. మరి ఏంటి గవర్నమెంట్ స్కూల్ కు ప్రైవేట్ స్కూల్ కు ఉన్న డిఫరెన్స్ చెప్తున్నా. నా దగ్గర చాలా మంది పేషెంట్స్ వస్తారు, ఏం పేరమ్మా చిన్న బేబీ అడుగుతారు. అదే ఒక కార్పొరేట్ స్కూల్లో చదివిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ అడిగితే ఏం పేరు నీ పేరు అంటే స్టైల్ కూడా ఇక్కడ చెప్తారు. అదే నువ్వు మీ పిల్లలు ఎవరైనా బయట వెళ్ళి అడగండి, వాళ్ళు పేరు అడిగిన వెంటనే ఏం చేస్తారు, చేతులు కట్టుకొని మా పేరు ఇస్తారంట. నాకు అర్థమైపోతుంది ఈ బాబు గవర్నమెంట్ స్కూలు, ఈ పిల్లడు గవర్నమెంట్ స్కూల్ అంటే. ఏం డిఫరెన్స్ ఏం చెప్తా, క్రమశిక్షణ, చదువు అందరికీ వస్తుంది. కానీ కొన్ని స్కూళ్ళు మాత్రమే చదువుతో పాటు క్రమశిక్షణ ఇస్తాయి. అంటే విలువలతో కూడిన విద్య అంటారు దాన్ని. అది 100కి 90% ఈ ప్రైవేట్ స్కూల్స్లో రాదు, గవర్నమెంట్ స్కూల్లోనే వస్తుంది. సార్ మరి ఎక్కడ సార్ మీ పిల్లలు ఎక్కడ చదివిస్తారండి? నేను ఇప్పటికీ మా పిల్లలందరూ సైన్స్ స్కూల్లో చదువుతున్నారు. సార్ మీరేమో మైక్లో చెప్తారు, మీరేమో మీ పిల్లలు ఎక్కడ చదివిస్తారు మీకు డౌట్ రావచ్చు అందరికీ కదా. మా పిల్లలు చిన్నప్పటి నుండి అంతా ఒకటి సైనిక్ స్కూల్లో చదివారు పిల్లలు అందరూ. సో ఎందుకు చెప్తున్నా అంటే చదువు అందరికీ వస్తుంది, కానీ క్రమశిక్షణ విలువలతో కూడిన విద్య కొందరికే వస్తుంది. వాళ్ళే లైఫ్ లో సక్సెస్ అవుతారు. కావచ్చు పెద్ద పెద్ద డాక్టర్లు కలెక్టర్లు కావచ్చు, కానీ చెప్పాడు కదా క్రమశిక్షణ విలువలతో ఉంటారో వాళ్ళే ఎక్కువ రోజులు సంఘంలో మంచి పేరుతో ఉంటారు. అది రావాలంటే మంచి టీచర్లు రావాలి మనం. నేను ఎప్పుడు చెప్తాను, 20 ఏళ్ళ క్రితం 30 ఏళ్ళ క్రితం నేను చదువుకున్నప్పుడు టీచర్ల పేరు నాకు తెలుసు. మా కృష్ణమూర్తి సార్ మా ప్రిన్సిపల్, ఫోటో చూసుకోకుండా లోపల మా ప్రిన్సిపల్ ఆయన, మా హెడ్ మాస్టర్ ఇక్కడ. సో వాళ్ళు చెప్పిన చదువుతో పాటు మా క్రమశిక్షణ ఇచ్చారు. మీరు ఏదో చిన్న చూపు చూడదండి, వీళ్ళు హైలీ క్వాలిఫైడ్ టీచర్. దాని చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను ఎప్పుడు ఎవరైనా వస్తే. ఒక ఆర్ఎంపీ డాక్టర్ చూసేదానికి నేను చూసేదానికి తేడా ఏదో చెప్తాను. అంటే టీచర్లు ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్స్ మన టీచర్స్ డిఫరెన్స్ ఏదో కూడా చెప్తాను. ఒక మామూలు క్వాలిఫైడ్ అయిన వాళ్ళు ఎప్పుడైనా చూస్తే కూడా ఛాన్సే గుర్తుపడాల. అదే చదువుకున్నాడు ఒక్కసారి చూసాడంటే డాక్టర్ గుర్తుపట్టేస్తాడు. అలాగే ఇక్కడ మీకు చదువు చెప్పే టీచర్లు ఒక గంట కరెక్ట్ చెప్పినా చాలు మనం. ఎందుకు వాళ్ళ హైలీ క్వాలిఫైడ్, అన్ని ఎగ్జాములు పాస్ అయ్యి దానిలో నిష్ణాతులైన ఉపాధ్యాయులు. బయట టీచర్లు మీకు తెలుసు కదా, ప్రైవేట్ టీచర్లు ఏంటో మీకు తెలియదు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళ సేవలను ఉపయోగించుకోండి. అలాగే క్రమశిక్షణ అది ఖచ్చితంగా ఉండాలి. తల్లిదండ్రులు కూడా అసలు ఇంత పేరెంట్స్ మీటింగ్ లేదు, నాకేదో మామూలు కార్పొరేట్ స్కూల్లో వచ్చినట్టుంది, ఇంత బాగా అందరూ డ్రెస్సులు ఇంత బాగా చూడండి. మళ్ళీ తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ నుండి నేను వెళ్ళిన తర్వాత మళ్ళీ మా బాయ్స్ స్కూల్లోకి వెళ్ళాను. మా బాయ్స్ స్కూల్లో కూడా టీచర్స్ ఒకటి కొట్టకుండా భయం లేకుండా చదువు రాదండి. మామూలు చదువు అంటే ఎవరు చదువు, ఇంక్లూడింగ్ నేను మా కొడుకుని కేఎల్ఎం హై స్కూల్ కోచింగ్ పంపిస్తాను కదా, అలా టీచర్ కదే చెప్తారు, మా కొడుకుని డాక్టర్ కొడుకులా చూడు. మా నాన్న వాడు ఎలా చెప్పాడు, ఇక్కడ మా సార్ ఉండేవాడు నారాయణ సార్ అంటే ఇప్పుడు కూడా పెద్ద అందరికీ గురువు ఇక్కడ ఉంటారు. ఆయన కొడితే దెబ్బలు భయంకరంగా కొట్టేవాడు. దేంతో కొట్టేవాడు అంటే మామూలు కట్ట కొడితే ఇరిగిపోతాయని చెప్పి వెదురు కట్ట తెచ్చాడు. మనం మంచాన్ని పక్కనేసి నౌకరు కట్టలు ఉంటాయి, దాంతో కొట్టేవాడు. మా నాన్న ఏం చెప్పాడు తెలుసా, సార్ మీరు లాయర్ కొడితే దీన్ని ములాజ్ పెట్టద్దండి, ఈడుండే సన్నగున్నాడు సన్నగున్నాడు, ఈయనకి ఎముక తిరిగిపోతాడు పర్వాలేదు నేను చూసుకుంటాను. ఆ రోజు ఆయన అట్లా కొట్టినబట్టి నేను ఈరోజు డాక్టర్ అయ్యాను. అర్థమైందా? ఏదో మీ పిల్లలు కొట్టే టీచర్లకు ఏమొస్తుంది మా? నేను అవార్డు ఇస్తాను వాళ్ళు కొడితే. వాళ్ళకున్న తలనొప్పుల్లో మీ బిడ్డలు కొట్టి వాళ్ళంతా మీ చుట్టూ మీకు అన్ని ఏం లేదు కదా. మీ పిల్లలు ఒక మంచి మార్గంలో పోవాలి. ఇప్పుడు తల్లిదండ్రులు ఏం సార్ మా పిల్లలు కొడతారు మేమే కొట్టు, నువ్వు కొట్టదే ఎవరు కొట్టమన్నారు, నువ్వు కొట్టకనే వాడు చెడిపోతాడు, నువ్వు కొట్టకనే వాడు పక్కదారిపోతాడు, ఎవరు పని కాకుండా ఇంకా. నేను అదే మాట కొంచెం మా సార్ మా తెలియదు చెప్పేసాను, మా పిల్లలు ఉతికి ఆడు ఆ భయం ఉండాలి, భయం ఉన్నప్పుడే క్రమశిక్షణ వస్తుంది. కాబట్టి మీరేదో ఈ టీచర్లకు చేస్తున్నారు కదా, వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి అవసరం లేదు, కొట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి తల్లిదండ్రులుగా మీరు మన భవిష్యత్తు కోసమే.